Welcome to our channel. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఈ ప్రాబ్లం వస్తుందండి. అదే అండి ఐసైట్ ప్రాబ్లం. సో ఈ ప్రాబ్లం ఎందుకు వస్తూ ఉంది? పెద్దవాళ్ళు అయితే కళ్ళలో శుక్లాలు అని చెప్పేసి మనం వింటూ ఉంటాం. సో కంపల్సరీ శుక్లాలు వచ్చినాయంటే పెద్దవాళ్ళకి ఆపరేషన్ కూడా చేయించుకోవాలి, కంపల్సరీ చేయాలి అని చెప్పేసి అంటారు. బట్ ayurvedic లో మనము కాంటాక్ట్ ఆపరేషన్ అవసరం లేదు, నార్మల్గా మన శుక్లాలను పోగొట్టుకోవచ్చు. అట్ the same time చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ వచ్చే కంటి చూపు సమస్యల నుంచి మనం బయటపడవచ్చు అని చెప్పేసి అంటున్నారు. అది ఎలానో తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ఎంఎస్ ayurveda doctor Suchitha చెల్ల గారు. సో మేడం ద్వారా ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే
మేడం, చిన్నపిల్లల పెద్దవాళ్ళ విషయానికి వస్తే కంటి చూపు సమస్యలు ఫస్ట్. సో చాలా మందికి అంటే అతి తక్కువ చిన్న ఏజ్లోనే చూపు విజన్ తగ్గడం మనం కామన్గా చూస్తూ ఉన్నాం. పెద్దవాళ్ళలో అయితే శుక్లాలు వస్తూ ఉన్నాయి. కంపల్సరీ పెద్దవాళ్ళకు వస్తాయి అని చెప్పేసి అంటారు. ఆ శుక్లాలని బయట మనం వెళ్తే కంపల్సరీ సర్జరీ చేయాలి అంటారు. బట్ అలా కాకుండా ayurvedic లో నార్మల్గా మనం ఈ శుక్లాల నుంచి బయటపడవచ్చు, పిల్లల కంటి చూపు కూడా పెంచుకోవచ్చు అంటున్నారు కదా, అదే ఎలా?
చిన్నప్పటి నుండి మన కళ్ళని మంచిగా కాపాడుకున్నట్టయితే ఏజ్ వచ్చిన తర్వాత వచ్చే శుక్లాల సమస్య రాదు అండ్ పిల్లలకి అద్దాల సమస్య కూడా రాదు. అయితే ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి చిన్నప్పటి నుండి అంటే, నార్మల్గా మన ఇంతకు ముందు వాళ్ళు కళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడానికి చాలా ఫాలో అయ్యేవాళ్ళు. దాంట్లో ఫస్ట్ ఒకటి కాటుక పెట్టుకోవడం. మనం చాలాసార్లు దీని గురించి మాట్లాడాము. కాటుక అంటే ఐటెక్స్ కాటుక అట్లాంటివి కాదు, మనం ఇంట్లో వండేటువంటి ఆముదంతో చేసే కాటుక కానీ నేతితో చేసే కాటుక కానీ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని కంటికి పెట్టుకోవడం వల్ల కళ్ళు స్ట్రాంగ్గా ఉంటాయి. సెకండ్ వచ్చేసి కంటికి మంచిగా ఉంచే అటువంటి ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం. దాంట్లో అప్పటి వాళ్ళు ఎక్కువగా కంటిని బాగా మంచిగా ఉంచేది ఎక్కువగా తీసుకున్నవి ఏంటి అని అంటే ఆవు నెయ్యి, ఆవు వెన్న, ఆవు పాలు. ఆవు అయితే బర్రె ఉన్న వాళ్ళైతే ఆవులు ఉన్న వాళ్ళైతే ఆవువి, లేదంటే బర్రెవి. ఏవైనా పాలు, వెన్న, నెయ్యి, పెరుగు ఇవన్నీ కూడా ఏంటి అని అంటే ఎక్కువగా మనకి కంటి ఆరోగ్యాన్ని కాపాడడంలో చాలా హెల్ప్ చేస్తాయి.
Okay ma'am.
And ఇంకొకటి వచ్చేసి ఆయిల్స్, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అంటే అప్పుడు గానుగ నూనెలు ఎక్కువగా వాడేవాళ్ళు కాబట్టి అందాల్సినంత లుబ్రికేషన్ కంటికి అందేది ఒక పాయింట్ అయితే.
Okay.
ఖచ్చితంగా అప్పట్లో అందరూ కూడా తలకి నూనె పెట్టుకునేవాళ్ళు, కళ్ళల్లో, చెవుల్లో, ముక్కుల్లో ఆముదం వేసుకునేవాళ్ళు.
Okay.
ఇప్పుడు చాలామంది దాన్ని అపోజ్ చేసి అది రాంగ్ అని అంటూ ఉంటారు. కానీ నార్మల్గా ఆయుర్వేదం ప్రకారము ఆముదం రెగ్యులర్గా తలకి పెట్టుకోవడం వల్ల కంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అన్నది చాలా వరకు నిజం అది.
Okay ma'am.
కానీ ఆముదం అనేది స్వచ్ఛంగా ఉండాలి, కల్తీ అయిన ఆముదం కాకుండా స్వచ్ఛమైన ఆముదం, మనం ఇంట్లో ఆముదాలు తెచ్చి వండుకున్నటువంటి వంట ఆముదం అంటాం, అది తలకి పెట్టుకోవడం చాలా మంచిది, కంటికి కూడా మంచిది. అలాంటి ఆముదం కంట్లో వేసుకున్నా కూడా కళ్ళు హెల్దీగా ఉంటాయి.
Okay.
లేదు రోజు రెండు రెండు చుక్కలు నార్మల్గా మనం చెవుల్లో వేసేవాళ్ళం. సో ఈ చెవులు, కళ్ళు, ముక్కు, నోరు ఇవన్నీ ఇంటర్ కనెక్టెడ్గా ఉంటాయి అన్నమాట.
Okay ma'am.
So ఇవి మనం రెగ్యులర్గా ఆముదం అనేది ఎక్కువగా వాడడము, ఒంటికి ఆయిల్ పెట్టుకోవడం. ఇప్పుడు ఏంటి అంటే ఏదో చిన్న పిల్లలకి ఒక 6 months వరకు మాత్రమే ఆయిల్ పెడతారు. కానీ ఒకప్పుడు మన సంస్కృతిలో ఏంటి అంటే ఖచ్చితంగా వారానికి ఒక 2 సార్లు అన్నా కూడా మంచిగా ఆయిల్ మసాజ్ చేసుకొని నలుగు పెట్టుకొని స్నానం చేసేవారు.
Okay ma'am.
దానివల్ల మొత్తం బాడీకి సర్క్యులేషన్ మంచిగా అందేది. తలకి తలంటుకోవడం కూడా షీకాకాయి, నార్మల్గా మనకి చాలా మంచిది. షీకాకాయ అయినా, కుంకుడుకాయ అయినా, ఉసిరి అయినా, మందార అయినా, ఇవన్నీ కూడా వాళ్ళు కలిపి బంకమన్ను, గంజి, ఇవన్నీ కూడా వాళ్ళు ఏవి దొరికితే వాటిని వాడేవాళ్ళు.
కుంకుడుకాయ.
ఇవన్నీ కూడా కంటి ఆరోగ్యాన్ని కూడా పెంచేవి.
Okay ma'am.
నార్మల్గా ఇవి not only hair వాష్కే కాకుండా బంకమన్ను, మనం బంకమన్నుతో తలస్నానం చేయడం వల్ల కళ్ళు చలువ పడతాయి.
Okay.
ఆ మట్టి అనేది ఒంట్లో ఉన్న హీట్ని లాగేస్తుంది అన్నట్టు. సో ఒకప్పుడు షాంపూస్ అవన్నీ ఉండేటివి కావు. సో అందుకని వాళ్ళు ఎక్కువ శాతం ఇలాంటివి వాడేవాళ్ళు. మందార ఆకులు పువ్వుల్ని మనం రెగ్యులర్గా రుబ్బి తలకి పెట్టుకోవడం వల్ల, లేదా ఈ ఉసిరి, రీటా, షికాకాయ వీటన్నిటి పౌడర్తో మనం తలస్నానం చేయడం వల్ల కూడా కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. సో వీళ్ళు ఇవన్నీ రెగ్యులర్గా చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళు 100 years వరకు కూడా చూపుకి సంబంధించిన పెద్ద ప్రాబ్లమ్స్ వాళ్ళు ఎదుర్కొనే వాళ్ళు కాదు. అండ్ ఇంకొకటి మెయిన్గా వాళ్ళు చేసేది అసలు కళ్ళు బాగుండడానికి అని అంటే రోజు కూడా ఈ రెగ్యులర్గా ఆవు నేతిని బాగా తినడం ఒకటి, అండ్ కాళ్ళకి ఫుట్ మసాజ్ బాగా చేసుకోవడం ఒకటి.
Okay.
So ఎప్పుడైతే మనం కాళ్ళకి నెయ్యితో మంచిగా మసాజ్ చేసుకుంటామో అండ్ కంటికి ఎక్కువగా రెగ్యులర్గా నేతిని అప్లై చేసుకుంటాము, అండ్ లోపలికి కూడా నెయ్యిని మంచిగా తీసుకుంటే అది ఫ్రెష్ నెయ్యి అయితే, ఆవు నెయ్యి మంచి స్వచ్ఛమైన నెయ్యి అయితే కళ్ళు ఎప్పటికీ కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఒక్కటి సరిపోతుంది.
మేడం, ఇప్పుడు కంటి చూపు సమస్యకి అంటే మన ఐసైట్ విజన్ తగ్గడానికి మన కాళ్ళకు నెయ్యి అప్లై చేసుకోవడానికి కారణం ఏంటి మేడం?
నార్మల్గా మీరు ఇంతకుముందు అడిగినట్టుగా కాళ్ళకి ఆవు నెయ్యితో మసాజ్ చేయడం వల్ల కంటి చూపు ఎలా ఇంప్రూవ్ అవుతుందంటే ఆయుర్వేదంలో చెప్పారు, కాలు నుండి రెండు పెద్ద నరాలు అనేవి కంటి వరకు సప్లై అవుతాయి. సో ఆ నాడులని మనము స్టిమ్యులేట్ చేసినట్టు అవుతుంది. సో మసాజ్ చేయడం వల్ల, లేదంటే కాళ్ళని మంచిగా బయట నుండి వెళ్ళి రాగానే మనకి ఇంతకు ముందు ఖచ్చితంగా వాటర్ ఇచ్చేవాళ్ళు కడుక్కోవడానికి, అండ్ కాళ్ళని కడుక్కోవడం వల్ల, కాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం వల్ల, వీటన్నిటి వల్ల కూడా మనకి ఏంటంటే కళ్ళు కూడా రిలాక్స్ అవుతాయి అని చెప్తారు.
Yes ma'am.
ఎందుకంటే ఆ రెండు నర్వ్స్ అనేవి కాళ్ళ నుండే కంటికి సప్లై అవుతాయి కాబట్టి. అందుకే మనకి ఎత్తు వంపులు ఉన్న దగ్గర, బాగా హార్డ్ రాళ్ళు అట్లా ఎక్కువ ఉన్న దగ్గర మనం ఖచ్చితంగా చెప్పులు వేసుకొని నడవాలి. ఎందుకంటే ఆ ప్లేసెస్ మనకి ఒకవేళ బాగా ప్రిక్ అయ్యి మర్మా ప్లేసెస్కి ఏమైనా ఇంజురీ అవుతే మనకి ఐకి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి.
Okay.
కాబట్టి ఫుట్ అంటే ayurvedic లో ఏం చెప్తారంటే పాద పూజ అనేది చాలా ఇంపార్టెంట్ ఫర్ బెటర్ ఐస్. అంటే ఐసైట్ మంచిగా ఉండాలి అని అంటే మీరు మీ కాళ్ళని ఫస్ట్ మంచిగా ఉంచుకోండి, హెల్తీగా ఉంచుకోండి. అండ్ ఏవైతే మనము కొన్ని రకాల రిలాక్సింగ్ ట్రీట్మెంట్స్ అంటాం కదా, అంటే ఆయిల్ మసాజెస్ కావచ్చు, కొన్ని రకాల లేపాలు కావచ్చు, అవన్నీ కూడా మనం కాళ్ళకి చేస్తే కంటికి మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. సో నేను ఫస్ట్ చదివేటప్పుడు కూడా నిజంగా ఇట్లాంటి కనెక్షన్ ఉంటుందా, ఇంప్రూవ్మెంట్ ఉంటుందా అని అనుకునే వాళ్ళము. కానీ తర్వాత తర్వాత ప్రాక్టీస్లో ఈవెన్ క్యాట్రాక్ట్ కూడా మనము ఎవరికైతే క్యాట్రాక్ట్ ఒకవేళ కుడి కన్నులో ఉందనుకోండి, ఎడమ కాలు బొటన వేలికి మనము ఒక మెడిసిన్ పెడతాము, దానివల్ల వాడికి కుడి కన్నులో ఆ ప్రాబ్లం తగ్గుతుంది.
ఓకే.
సో అలాంటివి మనం చూసినప్పుడు ఇంకా డైరెక్ట్గా మనకు అనిపించింది బుక్లో చెప్పడమే కాదు, నిజంగా డైరెక్ట్ కనెక్షన్ ఉంది అని చెప్పేసి. సో అందుకే మనం చిన్నపిల్లలందరికీ కూడా ఐసైట్ రాకుండా ఉండాలి అంటే రెగ్యులర్గా వాళ్ళు పడుకునేటప్పుడు ఒక 5 నిమిషాలు జస్ట్ పాదాలకి మంచిగా ఆయిల్తో అన్నా లేదంటే నెయ్యితో అన్నా మసాజ్ చేసుకోమని చెప్తాం.
మేడం, శుక్లాలు అంటే ఓల్డ్ ఏజ్‌లో అంటే ఆల్రెడీ వచ్చేసినాయి. అంటే రాకుండా ఉండడానికి ఫస్ట్ నుంచి మనం ఎలా ఉండాలని చెప్పి చెప్పారు. సో, వచ్చిన వాళ్ళకి ఆల్రెడీ ఉంది. ఈ ప్రాబ్లమ్ అయితే ఓల్డ్ ఏజ్ అంటే 60 ఇయర్స్ ఏజ్ ఉన్న ఒక వ్యక్తికి ఉందనుకుందాం మేడం. శుక్లము. సో, సర్జరీ లేకుండా మీరైతే ఎలా ట్రీట్ చేస్తారు అది తీసేయడానికి?
నార్మల్గా క్యాట్రాక్ట్ లేదా శుక్లాల సమస్యకి ఆయుర్వేదంలో కూడా అది మెచ్యూర్ అయింది అనుకోండి, 4th స్టేజ్లో ఉంటే సర్జరీయే చెప్తారు. సో సర్జరీయే చేసుకోవాలి దానికి.
ఓకే.
కానీ అంతకన్నా ముందు స్టేజెస్లో అంటే second stage, third nuclear sclerosis second stage, third స్టేజ్లో ఉన్నప్పుడు మనం రివర్స్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళకి కొన్ని రకాల ఐ డ్రాప్స్ అండ్ కొన్ని రకాల హెర్బల్ పేస్ట్లు కంటికి పెట్టడము, ఇంటర్నల్గా కొన్ని రకాల రిజువినేటింగ్ మెడిసిన్స్ మనం ఇస్తాము. దానివల్ల వాళ్ళకి ఆ క్యాట్రాక్ట్ అనేది తగ్గడానికి, మళ్ళీ రివర్స్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది.
మేడం, ఇదొక్క పద్ధతేనా? అంటే మన ఐసైట్‌ని ఇప్పుడు ఈ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి తీసేయడానికి, లేకపోతే ఇంకేమన్నా పద్ధతులున్నాయా ఆయుర్వేదంలో?
నార్మల్గా ఐ సైట్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మనం చాలాసార్లు చెప్పాము, మంచి ఫుడ్ తీసుకోవాలి అండ్ లేకపోతే I washes కావచ్చు అలాంటివని. ఇంకొకటి ఏంటి అని అంటే రెగ్యులర్గా మనము తిన్న తర్వాత చేతులు కడుక్కొని ఆ చేతులతో కళ్ళు తుడుచుకోవడమే ఆప్యాయనం అంటాం. అంటే ఖచ్చితంగా రెగ్యులర్గా తిన్న తర్వాత ఆ కడుక్కున్న చేతులని, ఆ తడి చేతులని కంటి మీద పెట్టుకోవడం వల్ల కళ్ళు రిలాక్స్ అవుతాయి, చూపు ప్రాబ్లం రాకుండా ఉంటుంది అన్నది ఒకటి.
Okay.
అండ్ ఆకుకూరల్లో ఒక 5 ఆకుకూరలు ఉంటాయి, వాటిని రెగ్యులర్గా తీసుకోమంటాం. సో అది వచ్చేసి పొన్నగంటి కూర ఒకటి, పునర్నవ అంటాము, అండ్ గుంట గలగర, అవిసె ఆకు, అండ్ లాస్ట్ వచ్చేసి మునగాకు.
Okay ma'am. Okay ma'am.
సో ఈ 5 ఆకుకూరలని ఎక్కువగా రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి.
Okay.
ఇంకా శతావరి, ayurvedic లో శతావరి అనేది కంటికి చాలా మంచిది. అతి మధురం, ఇది కూడా కంటికి చాలా మంచిది. త్రిఫల, ఇది కంటికి మంచిది. సారిబా, లోద్ర, చందనము అండ్ ఫూల్ మకానా, ఇవన్నీ కూడా కంటికి మంచి నరిష్మెంట్ ఇవ్వడంలో చాలా హెల్ప్ చేస్తాయి. సో ఈ పౌడర్స్ని డికాషన్ లాగా తీసుకున్నా లేదా ఈ పౌడర్స్ని యాస్టీస్గా వాటర్లో కలిపి తీసుకున్నా కూడా కంటికి మంచిగా చలవ చేస్తాయి, కన్నును కూడా హెల్దీగా ఉంచుతాయి.
ఓకే.
ఇంకా చూసుకున్నట్టయితే కంటికి సంబంధించి చాలామంది అడుగుతూ ఉంటారు, వాళ్ళకి చిన్న చిన్నగా అంటే కళ్ళు ఎర్రగా అయినప్పుడు లేదా కళ్ళు వాటరింగ్ అవుతున్నప్పుడు మనం ఇంట్లో చేసుకోవడానికి ఏమన్నా ఉంటాయా అంటే కన్నుని హెల్దీగా ఉండడానికి అని. సో దాంట్లో అలోవెరా అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది.
Okay ma'am.
ఎవరికైతే ఊరికే కళ్ళు దురదగా ఉంటాయో, కళ్ళు రెడ్గా అవుతూ ఉంటాయో, కళ్ళ నుండి వాటర్ కారుతూ ఉంటుందో వాళ్ళు ఈ అలోవెరా పల్ప్ తీసుకొని దాన్ని ఒక పెనం మీద కొంచెం గోరువెచ్చగా వేడి చేయాలి. వేడి చేసి పల్చటి క్లాత్లో పెట్టుకొని కంటికి స్టీమ్ ఆవిరిలాగా ఇవ్వాలన్నమాట. మరీ ఎక్కువ ఆవిరేమి ఉండకూడదు, కొంచెం లైట్గా వేడి తగిలేటట్టు పెట్టుకొని ఆ వేడి చల్లారినాక అట్లనే అవి కళ్ళ మీద ఉంచుకొని పెట్టుకోవాలి.
Okay.
అలా చేస్తే ఇమ్మీడియట్గా కంటి ఎరుపు అండ్ దురదలు తగ్గుతాయి, కంటి చూపు కూడా మంచిగా బ్రైట్ అవుతుంది. అండ్ చాలామంది తల్లి పాలని చాలా తక్కువ అంచనా వేస్తూ ఉంటారు. ఈవెన్ నేను చదువుకునేటప్పుడు కూడా ఇవన్నీ వెయ్యకూడదు, దీనివల్ల మనకి మంచిది కాదు, ఇంకా ఇన్ఫెక్షన్స్ వస్తాయి అని నేను విన్నాను. కానీ అన్ని కండిషన్స్లో అది కరెక్ట్ కాదు. ఎవరికైతే ఆల్రెడీ ఇన్ఫెక్షన్ ఉంది, పస్ ఉంది అటువంటి కండిషన్స్లో తల్లిపాలు వేయడం వల్ల ప్రాబ్లం అవుతుంది. కానీ ఎవరికైతే డ్రై అయి ఉంటుందో, లేదంటే సైట్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయో, లేదంటే నర్వ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్ళకి కంట్లో ఒకవేళ ఇన్ఫెక్షన్ లేకపోతే తల్లిపాలు అమృతంలాగా పనిచేస్తాయి. అంటే కంట్లో పాలు వేయొచ్చు. ఎప్పటి నుండో మన వాళ్ళు అన్ని మెడిసిన్స్ కన్నా స్త్రీ స్తన్యం అనేది the best medicine for eye అని చెప్తారనమాట.
Okay ma'am.
Ayurveda గ్రంథాలన్నిట్లలో చెప్తారు. కళ్ళు వేడిగా ఉన్నా, మంటలుగా ఉన్నా, కళ్ళలో పోట్లు ఉన్నా మీరు తల్లిపాలు అనేవి నిరభ్యంతరంగా వేసుకోవచ్చు. కానీ వేసుకునేటప్పుడు తల్లిపాలు స్వచ్ఛంగా ఉండాలి. రెండవది మీకు కంట్లో ఎటువంటి ఇన్ఫెక్షన్ ఉండకూడదు. ఇవి రెండు ప్రికాషన్స్ తీసుకుంటే తల్లిపాలు అనేవి అమృతంలాగా పనిచేస్తాయి. రెగ్యులర్గా తల్లిపాలు వేసుకుంటే సైట్ కూడా తగ్గుతుంది. అంటే ఇప్పుడు నార్మల్గా ఒక బేబీకి సైట్ వచ్చింది, ఆ మదర్ లాక్టేటింగ్ అనుకోండి, ఇంకో బేబీ కన్నది అనుకోండి, ఆమె ఆ పాలు అనేవి రెగ్యులర్గా పాపకి వేస్తూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి సైట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి.
Okay ma'am.
ఇంకా Dry ఐలో అయితే అసలు ఏది వేసినా మనకి అంత చల్లదనం రాదు.
Okay.
తల్లిపాలు వేస్తే కళ్ళు అసలు ఒక టైప్ ఆఫ్ వెంటనే రిలాక్స్ అయిపోతుంది.
Okay ma'am.
నార్మల్గా అంటే వేసుకోగా మనకి చాలాసార్లు ఎండలో తిరిగి రాగానే కళ్ళలో ఏదన్నా చల్లగా వేసుకుంటే బాగుండు అని ఒక ఫీల్ ఉంటుంది. ఆ వెంటనే కళ్ళు మంచిగా ఇట్లా బ్రైట్గా అయిపోవాలా, కళ్ళలో విప్పారినట్టు అయిపోవాలి అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది.
Yes ma'am.
సో అటువంటి టైంలో ఈ తల్లిపాలు చాలా మంచివి. ఒకవేళ తల్లిపాలు దొరకలేదు, మన దగ్గర లేవు అనుకుంటే అట్లీస్ట్ ఆవు పాలని కాటన్ ముంచి కంటి మీద పెట్టుకోవచ్చు. డైరెక్ట్గా వేసుకోవాలంటే చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, వేసుకోవచ్చో వేసుకోవద్దో అని డౌట్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ తల్లిపాలల్లో అయినా ఆవు పాలల్లో అయినా మంచి ఫ్రెష్ కాటన్ను ముంచేసి కంటి మీద కొంచెం సేపు ఒక 5 to 10 minutes పెట్టుకున్నట్టయినా కూడా కళ్ళు బాగా చల్లగా అవుతాయి. కళ్ళకి కావాల్సినటువంటి ఆ ఒక టైప్ ఆఫ్ రిజువినేషన్ అంటారు కదా, అది ఇన్స్టాంట్గా కళ్ళకి అందుతుంది.
నిజంగా మేడం, ఈరోజు ayurvedic లో ఆప్థమాలజిస్ట్ అని నేను విన్నాను మేడం. కంపల్సరీ ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కంపల్సరీ మిమ్మల్ని కన్సల్ట్ అవుతారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు బయటపడతారని చెప్పి ఆశిద్దాం madam. Thank you.
Thank you.